Hello guys, welcome back to our channel. Long video post చేసి చాలా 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 డేస్ అయిపోయింది. డేస్ కాదు, యాక్చువల్గా త్రీ మంత్స్ దాటిపోయింది అనమాట. మంత్లీ అట్లీస్ట్ ఒక్క లాంగ్ వీడియో అని అప్లోడ్ చేద్దాము అనుకుంటాను, కానీ అసలు నాకు ఈ ఎడిటింగ్ అసలు రావట్లేదు అనమాట. ఎలాగోలా ఎడిట్ చేసేస్తాను, కానీ తమ్నైల్ పెట్టేసరికి నాకు తాతలు దిగొస్తారనమాట. ఒక్క లాంగ్ వీడియోకి తమ్నైల్ కోసం నేను చాలా కష్టపడతాను. నాకు అసలు రానే రాదు యాక్చువల్గా. ఎందుకంటే వీడియోస్లో చాలా మంది చెప్తూ ఉంటారు తమ్నైల్ మంచిగా ఉంటేనే వీడియోస్ చూస్తారు అని చెప్పేసి. మరీ అంత ప్రొఫెషనల్గా తమ్నైల్ అయితే నేను పెట్టలేకపోవచ్చు, నాకు చేతనైనంతలో నేనైతే ట్రై చేస్తున్నాను. ఫస్ట్ అయితే thank you thank you thank you so much. ఎందుకంటే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉండే మన సబ్స్క్రైబర్స్ నాది ఒక వీడియో బాగా వైరల్ అవ్వడం వల్ల ఎయిట్ థౌజండ్ క్రాస్ అయ్యారనమాట. వన్ ఇయర్ నుంచి కష్టపడితే వచ్చిన మూడు వేల ఐదు వందల మంది సబ్స్క్రైబర్స్ నాది ఆ ఒక్క వీడియో వల్ల ఒక వన్ మంత్లోనే మొత్తానికి డబుల్ అయితే అయ్యారనమాట. I'm so happy. ఈ రోజు లాంగ్ వీడియో దేని గురించి అప్లోడ్ చేస్తున్నాను అనేది మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. సుబ్బయ్య గారి హోటల్ అనమాట. చాలా మందికి తెలిసే ఉంటుంది, ఏదో కొద్ది మందికి తెలియకపోయి ఉండొచ్చు. నేను మన ఛానల్లో ఫస్ట్ అప్లోడ్ చేసిన వీడియో ఈ సుబ్బయ్య గారి హోటల్ గురించి అనమాట. ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను. బట్ అప్పటికి అంటే ఇప్పటితో కంపేర్ చేస్తే అప్పటికి నాకు ఎడిటింగ్ అసలు ఏం రాదనమాట. వాయిస్ రికార్డ్ చేయడం అంటే కొంచెం ఫస్ట్ ఫస్ట్ వీడియో మీరు ఇప్పుడు నా ఛానల్లో చూస్తే ఉంటుంది, నాకు అది చూస్తే ఇప్పుడు కొంచెం నవ్వు వస్తుంది అనమాట. అలాగని నేను ఇప్పుడు పెద్ద తోపు తురువు అని ఏం చెప్పట్లేదు, బట్ అప్పటితో కంపేర్ చేస్తే ఇప్పటికి నేను చాలా ఇంప్రూవ్ అయ్యాను నాకు తెలిసినంత వరకు అయితే. ఇంకా ఈ హోటల్ విషయానికి వస్తే నేను హైదరాబాద్ వచ్చి త్రీ ఇయర్స్ అవుతుంది అనమాట. సో ఇయర్కి ఒకసారి చెప్పున ఈ హోటల్కి అయితే నేను త్రీ టైమ్స్ వెళ్ళాను అనమాట. ఒక్కొక్క ఇయర్కి ఒక్కొక్కసారి, మొత్తం అన్నిసార్లు ఫ్రెండ్స్తోనే వెళ్ళాను. బట్ ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అయ్యింది. ఫస్ట్ సారి వెళ్ళినప్పుడు నాకు అంత డీటెయిల్స్ అయితే గుర్తులేదనమాట. సెకండ్ టైం వెళ్ళినప్పుడు టూ హండ్రెడ్ రూపీస్ది ఒక ప్రైస్ ఉంది, టూ ఫిఫ్టీ రూపీస్ది ఒకటి ఉందని చెప్పేశారు. టూ హండ్రెడ్ అంటే కనుక మనం బుఫేలో తినాలి, అంటే వాళ్ళేం వడ్డించరు, మనమే వెళ్ళి పెట్టుకోవాలని చెప్పేసి. ఇంకా టూ ఫిఫ్టీ రూపీస్ అయితే కనుక వాళ్ళు వచ్చి సర్వ్ చేస్తారు అని చెప్పేసి. సో ఇంకా టూ ఫిఫ్టీ రూపీస్ దానికి వెళ్ళాము. ఇప్పుడైతే మేము వెళ్ళింది కేపీహెచ్బీ బ్రాంచ్ అనమాట. మెట్రో స్టాప్ దగ్గర నుంచి కొంచెం దగ్గరే, అంటే వాకబుల్ డిస్టెన్స్ కాదులేండి, ఆటోలో అయితే వెళ్ళాము. ఓ ప్రైస్ అయితే పర్ హెడ్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అన్నారు. చెప్పాలంటే నాకు నిజంగా చాలా ఎక్కువ అనిపించింది. నాకు ఎట్లా అంటే వెళ్ళాక కొంచెం ప్రైస్ ఎక్కువైతే మొహమాటం లేకుండా తిరిగి వచ్చేస్తాను. బట్ ఏదో చాలా డేస్ అయింది, వన్ ఇయర్ అయిపోతుంది కదా అని చెప్పేసి it's okay వెళ్ళాం కదా అనేసి లోపలికైతే వెళ్ళామన్నమాట. ఇద్దరం వెళ్ళాం కాబట్టి సెవెన్ హండ్రెడ్. ఇంకా మేము వెళ్ళిన టైం అయితే కరెక్ట్గా లంచ్ టైం అనమాట. ట్వెల్వ్ థర్టీ అప్పుడే క్రాస్ అవుతుంది. సో కింద మొత్తం ఫిల్ అయిపోయిందని చెప్పారు. పైకి వెళ్ళాము, పైన అయితే ఇంక అప్పటికి ఎవ్వరు రాలేదనమాట. మంచిగా వెళ్ళేసరికి టేబుల్స్ అన్ని మంచిగా సెట్ చేసేసి ప్రతి టేబుల్కి అరిటాకులు వేసేసి ఉన్నాయన్నమాట. ఇంకా రావడమే సర్వ్ చేస్తాం అన్నట్టు. ఇంకా కూర్చోవడమే ఆలస్యం, సర్వ్ చేయడం స్టార్ట్ చేశారనమాట. చాలా అంటే చాలా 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 వెరైటీస్ పెట్టారు. నాకు ఇప్పుడు అన్ని ఐటమ్స్ గుర్తులేదు, పెన్ను పేపర్ తీసుకొని రాసుకొని చెప్పాలని ఉంది, నాకు గుర్తున్నంత వరకు చెప్తానమాట. మేము వెళ్ళింది వీకెండ్ అనమాట, సాటర్డే. సో వీకెండ్స్లో జున్ను స్పెషల్ అంట. సో వెళ్ళగానే ఫస్ట్ జున్ను పెట్టారు, అన్నవరం ప్రసాదం పెట్టారు అండ్ పూర్ణం బూరి పెట్టారనమాట. పూర్ణం బూరి అంటే నాకు చాలా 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 ఇష్టం. చిన్నప్పుడైతే అసలు నాకు నచ్చేది కాదు, ఇప్పుడు నా ఫేవరెట్ అనమాట. జున్ను కూడా నాకు బాగా ఇష్టం అనమాట. ఫస్ట్ దాంతోనే తినడం స్టార్ట్ చేశాను, కానీ నాకు అంత బాగా నచ్చలేదు. మీకు గుర్తుంటే కనుక నేను ఆల్రెడీ జున్ను గురించి ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, అది సేమ్ డే అనమాట. మార్నింగ్ నేను జున్ను చేసుకుని తిన్నాను అండ్ ఆఫ్టర్నూన్ లంచ్కి బయటకైతే వెళ్ళాను అనమాట. ఇంకా అన్నవరం ప్రసాదం టేస్ట్ చేశాను అనమాట. ప్రసాదం కాబట్టి నో కామెంట్స్ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ తర్వాత పూర్ణం బూర పైన అయితే గట్టిగా ఉంది, బట్ లోపల స్వీట్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. నేను ఒకటికి రెండు మూడు తీసుకున్నాను, ఒకటి నాతో పాటు బ్యాగ్లో తెచ్చేసుకున్నాను కూడా. ఇవి అలా తినేయంగానే రైస్ ఐటమ్స్ అయితే తీసుకొచ్చారనమాట. కొంచెం పులిహోర పెట్టారు, కొంచెం వెజ్ ఫ్రైడ్ రైస్ పెట్టారు అండ్ కొంచెం వెజ్ బిర్యానీ పెట్టారనమాట. ఈ మూడు టేస్ట్ కూడా చాలా బాగుంది. నాతో వచ్చిన మా ఫ్రెండ్కి పులిహోర బాగా నచ్చేసి సెకండ్ టైం అయితే పెట్టించుకున్నారు. ఏదో మొహమాటానికి నేను కూడా పెట్టించుకున్నాను, కానీ అక్కడే తప్పు చేశాను. ఒక్కసారి ఇష్టంగా తినేసాను కానీ సెకండ్ టైం మాత్రం కంప్లీట్ చేయలేకపోయాను అనమాట. కర్రీస్ కూడా చాలా వేశారనమాట. ఇంకా veg fried rice, veg biryani పెట్టారని చెప్పాను కదా, సో దాంట్లోకి మష్రూమ్ కర్రీ కలుపుకుని తిన్నాను. నాకైతే చాలా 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 బాగా నచ్చేసింది. నాకు జనరల్గా మష్రూమ్ కర్రీ అంటే చాలా ఇష్టం. అలాగని చెప్పేసి పెళ్ళిళ్ళల్లో పెడతారు కదా అట్లాంటి ఉప్పు కారం లేనివి కాదు, మా అమ్మ వండిద్ది అనమాట. ఎగ్జాక్ట్గా చికెన్ ఎట్లా ఉంటుందో అలాగే ఉంటుంది. చికెన్ మష్రూమ్ పక్క పక్కన పెడితే ఆబ్వియస్గా కళ్ళు మూసుకుని మరీ మష్రూమే తింటాను, నాకు అంత ఇష్టం అనమాట. అసలు ఆ మష్రూమ్ కర్రీని ఆ వెజ్ ఫ్రైడ్ రైస్లో కలుపుకుని తింటే టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్. ఇంకా రైస్ ఐటమ్స్ కూడా అయిపోయినాక అప్పుడు వైట్ రైస్ తీసుకొచ్చారనమాట. వాళ్ళే ఒక రెండు మూడు గరిటెలు పెట్టేసి దాన్ని ఒక టూ పార్టీషన్స్ కింద అయితే చేయమని చెప్పారు. ఆల్రెడీ ముందే రెండు సార్లు వెళ్ళాను కాబట్టి నాకు ఈ ప్రాసెస్ ఏం కొత్త కాదనమాట. రైస్ని రెండు పార్ట్స్ కింద చేయమని చెప్తారు అండ్ దాంట్లో రెండు రకాల పొడులు అయితే వేస్తారనమాట. లైక్ కరేపాకు కారం అండ్ ఒకటేమో పప్పుల పొడిలాగా మంచిగా గట్టిగా గీ అయితే వేస్తారనమాట. వాళ్ళే చెప్తారు దీంట్లో ముద్దపప్పు కలుపుకొని తినండి అని చెప్పేసి. సో నాకు జనరల్గా అంతకుముందు వెళ్ళినప్పుడు నచ్చింది, బట్ ఈసారి నాకు అంతగా అనిపించలేదు అనమాట. ఒక రకం పొడి బాగానే ఉంది, ఇంకో టైప్ ఏదో కానీ నాకైతే నచ్చలేదు. ఇంకా కర్రీస్ కూడా చాలా పెట్టారని చెప్పాను కదా, దాంట్లో అయితే మష్రూమ్ కర్రీ ఆల్రెడీ చెప్పాను, పునుగుల కూర పెట్టారు, ముద్దపప్పు పెట్టారు, ఒక రకం ఫ్రై పెట్టారనమాట, బెండకాయ ఫ్రై. అంతకుముందు మేము వెళ్ళినప్పుడైతే క్యాబేజ్ ఫ్రై పెట్టారు, అదైతే చాలా బాగుంది. బెండకాయ ఫ్రై నేను ట్రై చేయలేదు. ఇంకా పచ్చళ్ళు అయితే దొండకాయ ఆవకాయ పెట్టారు, గోంగూర పచ్చడి పెట్టారు, ఇంకేదో ఒక రకం రోటి పచ్చడి పెట్టారనమాట. ఇంకా వీటితో పాటు మజ్జిగ చారు అండ్ పచ్చిపులుసు కూడా తీసుకొచ్చారనమాట. పచ్చి పులుసులోకి ముద్దపప్పు కాంబినేషన్ బాగుంటుందని వాళ్ళే చెప్పారు. ట్రై చేసాము, మాకు బాగానే అనిపించింది. ఇంకా మజ్జిగ చారులో అయితే సాల్ట్ తక్కువైందనమాట అండ్ ఆనియన్స్ కూడా లేవు. మజ్జిగ చారులో ఆనియన్స్ ఫుల్గా ఉంటే చాలా బాగుండిద్ది. అడిగి మరీ మష్రూమ్ కర్రీ అయితే రెండు సార్లు వేయించుకున్నాను, కానీ అది వైట్ రైస్లోకి అంతగా బాగాలేదనమాట, చప్పగా అనిపించింది. వెజ్ ఫ్రైడ్ రైస్లోకి మాత్రం చాలా బాగుంది. మేమేదో చాలా వెరైటీస్ పెట్టారు, చాలా నిదానంగా అన్ని టేస్ట్ చూస్తూ మంచిగా అన్ని కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాము. కానీ వీళ్ళు ఏం కావాలి ఏం కావాలి అంటే మమ్మల్ని హడావిడైతే పెట్టేస్తున్నారనమాట. అంటే వాళ్ళకేమో బాగా సర్వ్ చేయాలని ఉంది, మాకేమో బాగా తినాలని ఉంది, కానీ వాళ్ళు సర్వ్ చేసే హడావిడిలో మేమైతే మంచిగా తినలేకపోయాం. కాకపోతే ఒకటికి రెండు కాదు మూడు నాలుగు సార్లు అడుగుతూనే ఉన్నారు, ఇంకేమైనా కావాలా ఇంకేమైనా కావాలా అని చెప్పేసి. ఇంకేం అక్కర్లేదు, కాకపోతే కొంచెం టైం ఇస్తే ప్రశాంతంగా తినేవాళ్ళం అనమాట. నేను చాలా వీడియోస్ చూశాను అనమాట ఈ రెస్టారెంట్ గురించి. అంటే వీళ్ళు మర్యాదలతో చంపేస్తారు తినే వరకు, అంటే గొంతు వరకు గుక్కేస్తారు, చాలా ఎక్కువ పెడతారనేసి. పెట్టడం వరకు నిజమే, దాంట్లో నాకేం అభిమానం అయితే కనిపించలేదన్నమాట. అంటే ఆ రెస్టారెంట్కి ఒక పేరు ఉంది కదా, సో అది నిలబెట్టడానికి ఇంకా ఇంకా వేసేస్తున్నట్టు చూపించారనమాట. ఫిఫ్టీ రూపీస్ కదా, ఎలాగైనా న్యాయం చేయాలి, కడుపు నిండా ఫుల్గా తినేయాలి అనుకున్నాను. ఎందుకో తెలీదు, కొంచెం తినగానే నాకైతే ఫుల్ అయిపోయింది అనమాట. ప్లేట్లో ఉన్నదేమో చూస్తూ చూస్తూ వేస్ట్ చేయలేము కదా, అప్పటికి నాకు నచ్చినవన్నీ ఒక పక్కన పెట్టేస్తూ ఉన్నాను. మీకు వీడియోలో ఎగ్జాక్ట్గా కనబడుతుంది ఒక కుప్పలాగా. అన్నీ అయిపోయాక సాంబారు పెరుగు కూడా ఉందని చెప్పారనమాట. సాంబార్ ఎలాగో తినలేము, ఇంకా కర్డ్ అయితే వేసుకున్నాను. అది కూడా రైస్ ఎంత ఉందో దానికి ఒక టూ టైమ్స్ ఎక్కువ కర్డ్ అయితే వేశారనమాట. గడ్డ పెరుగు జనరల్గా ఉంటే చాలా ఇష్టంగా తినేదాన్ని, కానీ నాకు అప్పటివరకే పీకల వరకు ఉందన్నమాట. సో ఇదండి మొత్తానికి నా సుబ్బయ్య గారి హోటల్ ఎక్స్పీరియన్స్. కొన్ని బాగా నచ్చాయి, కొన్ని అసలు నచ్చలేదు, కొన్ని ఓకే ఓకేగా ఉన్నాయి. బట్ ప్రైస్ మాత్రం త్రీ ఫిఫ్టీ అంటే నాకు నిజంగా చాలా ఎక్కువ అనిపించింది. అంటే నా ఒపీనియన్ ప్రకారం ఏంటి అంటే జస్ట్ మన కడుపు నిండడం కోసం, అంటే ఆకలి తీరడం కోసం మాత్రం అయితే ఇది చాలా ఎక్కువ అనమాట. ఎందుకంటే మనకి ఒక యాభై రూపాయలు దొరికేది ఉంటుంది, వంద రూపాయలు కూడా తిని మనం కడుపు నింపుకోవచ్చు. బట్ ఈ త్రీ ఫిఫ్టీ రూపీస్ అనేది ఎప్పుడన్నా ఒక్కసారి ఓకే బయట ఏమైనా తినొచ్చు, అట్లా డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకుంటే మాత్రమే ఇది ఓకే అనమాట. లేదంటే నాకు త్రీ ఫిఫ్టీ రూపీస్ నిజంగా చాలా ఎక్కువ. సో ఇదన్నమాట మొత్తానికి. వెళ్ళిపోయే ముందు ఒక పూర్ణం బూర అడిగి నాతో తెచ్చుకున్నాను. అండ్ చివర్లో కిల్లి కూడా ఇచ్చారు, అది కూడా టేస్ట్ బాగానే ఉంది. సో మీరు ఎప్పుడైనా ఈ సుబ్బయ్య గారి హోటల్కి వెళ్ళారా? దీని ఒరిజినల్ బ్రాంచ్ అయితే కాకినాడలో ఉంది. ఇంకా అక్కడ చాలా టేస్ట్ బాగుండిద్ది అంట, అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ అని చెప్పారు. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే please don't forget to subscribe. And ఈ వీడియో నచ్చితే please do like, share, comment. <laughs>